హలో గైస్, ఎలా ఉన్నారు? హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి నేను మీ ముందుకు ఒక రెమెడీ తీసుకొచ్చానండి. వాటికి కావాల్సినవి ఏంటో చూపిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. పొద్దున్నే అన్నం వార్చుకున్న గంజి తీసుకున్నానండి. ఇంకా ఒక స్పూన్ సోంపు, మెంతులు, రెక్క మందారం పూలు, రెక్క మందారం ఆకులు, ఒక ముక్క కలబంద తీసుకున్నాను. ఆ గంజిలో నేను తీసుకున్న సోంపు, మెంతులు, మందార పూలు అనేటివి నానబెట్టేశానండి. ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకున్నాను. మీరు కావాలంటే నైటే గంజిలోను మీరు మెంతులు, సోంపు నానబెట్టుకోండి, ఇంకా చాలా బాగా నానుతాయి అన్నమాట. గంజి కానీ, లేదంటే అన్నం అన్నం వార్చుకున్న గంజి కానీ, లేదంటే బియ్యం కడుక్కున్న నీళ్ళల్లో అయినా మీరు ఈ మెంతులు అనేది నానబెట్టుకోవచ్చండి. వీ ఇలా చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గుతుందన్నమాట. నేను మామూలుగా ఇంతకుముందు వాటర్ యూస్ చేసేదాన్ని, అప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అనేది అవుతా ఉన్నింది. నేను ఎప్పుడైతే ఈ గంజి లేక లేనప్పుడు అన్నం బియ్యం కడిగిన నీళ్ళు అది తీసుకొని నేను నానబెట్టుకున్నప్పటి నుంచి చాలా హెయిర్ ఫాల్ అనేది తగ్గిందండి. నేను చేస్తున్నాను, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వీడియోని. ఇంకా నేను కలబంద పైన తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసానండి. వాటితో పాటు మందారం ఆకులు, మందార పూలు, మిశ్ర నానబెట్టుకున్న మెంతులు, సోంపు కూడా తీసుకున్నాను. మిక్సీలో గంజేసి చాలా మెత్తగా పేస్ట్ చేశానండి. ఈ మధ్యకాలంలో నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువయిందండి. నేను పీజీలో ఉంటున్నాను. పీజీలో వాటర్ వల్లనో లేదంటే షాంపూలు యూస్ చేయడం వల్లనో నాకు తెలియదు, కానీ హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైపోయింది. నేను ఇంటికి వచ్చినప్పుడు ఈ రె ఈ రెమెడీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిందండి. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. చూస్తు చూస్తున్నారు కదా, నేను మిక్సీలో అన్నీ వేసుకుంటున్నాను. నానబెట్టినట్టు కూడా వేసుకున్నాను. చాలా ఫైన్ పేస్ట్ చేసుకున్నానండి, చాలా మెత్తగా చేసుకున్నాను. ఆ చేసుకున్న పేస్ట్ని ఒకటిన్నర గంట సేపు, ఒక గంట కానీ ఒకటిన్నర గంట సేపు కానీ మీరు తలకి పట్టించేయండి. స్కాల్ఫ్కి ఇంకా హెయిర్ అంతా ఎంత హెయిర్ ఉన్నా అంత హెయిర్ వరకు పట్టించేయండి. నేను నా వరకే చేసుకున్నాను కాబట్టి కొంచెంగా చేసుకున్నానండి. మీరు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే దానికి తగినట్టు మీరు కూడా చేసుకోండి. హెయిర్ మొత్తం అప్లై చేయండి. ఈ దోసాని పూలు ఆకుల వల్ల హెయిర్ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతుంది. చూస్తున్నారు కదా, నేను చాలా మెత్తగా దన్ మిక్సీ పట్టాను. మెత్తగా పట్టి నేను హెయిర్కి అప్లై చేశాను. దీనివల్ల చాలా హెయిర్ అనేది నాకు రాలడం తగ్గిందండి. మీకు చెప్తున్నాను కదా, మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇలా చేసుకున్న పేస్ట్ని హెడ్కి నేను ఒక ఒకటిన్నర గంట అప్లై చేసేసానండి.